హాయ్ అండి అందరికీ, నా business Secret యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ welcome. ఈరోజు మీకోసం మంచి బిజినెస్ సీక్రెట్తో వచ్చాను. అది పానీ పూరి మరియు చాట్ బిజినెస్. ఈ రోజుల్లో మంచి సక్సెస్ అయ్యే బిజినెస్. అయితే పానీపూరి చాట్ బిజినెస్ ప్రారంభించడానికి ఏ ఏ వస్తువులు ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, ఏ ఏ రా మెటీరియల్ ఉండాలి, ఏ మెటీరియల్ ఎక్కువ స్టాక్ చేసుకోవాలి, ఏ మెటీరియల్ ఎక్కువ స్టాక్ చేసుకోకూడదు, పానీపూరి మరియు చాట్ బిజినెస్ ద్వారా నెలకు ఎంత సంపాదించవచ్చు మరియు పానీపూరి చాట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానితో పాటు కస్టమర్స్కి ఎలా చేసి ఇవ్వాలో కూడా చూపిస్తాను. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మంచి బిజినెస్ వీడియోస్ గురించి ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే మంత్లీ మెంబర్షిప్ తీసుకొని నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూడండి, ముందుగా పానీపూరి తయారీ విధానం. అర కేజీ గోధుమ నూక, 400 గ్రాముల గోధుమ పిండి, 100 గ్రాముల మైదా పిండి, 10 గ్రాముల వంట సోడాని, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని కొంచెం నూనె రాసి అరగంట నుంచి గంట వరకు ఉంచి ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీకు కావాల్సిన సైజులో పానీపూరీలను చపాతీ కర్రతో పాముకొని మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువ ఫ్లేమ్లో వేపాలి. అలా వేచిన తర్వాత గోధుమ రంగు వచ్చిన వరకు ఈ విధంగా వేచితే మీకు పర్ఫెక్ట్గా పూరీలు మంచిగా వస్తాయి. పానీపూరీలు ఇలా మనం తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేకాకుండా పూరీలో పానీ వేసినప్పుడు అంత వేరంగా నానకుండా వాటర్ నిలబడుతుంది కాబట్టి కస్టమర్ సాటిస్ఫై అవుతారు. రెడీమేడ్ పానీపూరీలు వెంటనే కరిగిపోతాయి, టేస్ట్ కూడా పెద్దగా బాగోవు. అయితే ఈ మొత్తం కేజీ మిశ్రమంకి 380 వరకు పానీపూరీలను చేయవచ్చు. ఇప్పుడు చాట్ ఎలా తయారు చేయాలో చెప్తాను. ముందుగా 2 కేజీల బఠానీలను 5 గంటల సేపు నానబెట్టుకొని తర్వాత బాగా ఉడికించాలి. ఉడికించిన బఠానీలను నీరు అంతా ఓరిపోయాక ఒక టబ్బులో వేసుకోవాలి. తర్వాత 5 కేజీల బంగాళదుంపలను ఉడికించి తొక్కలు తీసి బాగా పిసికి ఈ విధంగా గిన్నెలో కానీ టబ్బులో కానీ వేసి ఉంచుకోవాలి. మరియు పచ్చిమిర్చి పేస్ట్. ఈ పేస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, ధనియాల పొడి, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, నిమ్మరసంతో తయారు చేస్తారు. ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఒక మంచి మసాలా లాగా మన చాట్కి మంచి టేస్ట్ని తెప్పిస్తుంది. ఈ పేస్ట్తో పాటు చాట్ కలపడానికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పెట్టుకొని చాట్ని మనం కలపడం స్టార్ట్ చేయాలి. ముందుగా బఠానీల్లో గరం మసాలాను వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు మనం చూపించిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి.
ఆ తర్వాత కస్తూరి మెంతి ఆకును వేసుకోవాలి. ఇంకా కరివేపాకును వేసుకోవాలి. తర్వాత చాట్ మసాలాలను వేసుకోవాలి. మరియు కొంచెం పసుపును వేసుకోవాలి. తర్వాత సరిపడా కారం పొడి వేసుకోవాలి. మరియు తగినంత ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి ఏ విధంగా కలుపుతున్నారో. మొత్తం మసాలాలు, కారం, ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలపాలి. చూడండి ఏ విధంగా కలుపుతున్నారు. మొత్తం బాగా కలిస్తే అన్ని చోట్ల ఉప్పు, కారం, మసాలా అంతా సరిగ్గా ఉంటుంది. అలా మొత్తం బాగా కలిపిన తర్వాత మన చాట్ రెడీ అవుతుంది. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా చాట్ షాప్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నేర్చుకుంటే మీకు బాగా వస్తుంది. చూడండి, మన చాట్ రెడీ అయిపోయింది. మనం రెడీ చేసిన చాట్ను మన చాట్ బండి దగ్గర ఈ విధంగా సిల్వర్ గిన్నెలో వేసి నీరు వేసి టేస్టీగా తయారు చేసుకోవాలి. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. కొంతమంది తవ్వ లేదా పెద్ద కళాయిలో చుట్టూ చాట్ను పేర్చి కస్టమర్స్ వచ్చినప్పుడు కొంచెం కొంచెం చాట్ చేసి ఇస్తారు. కొంతమంది ఈ విధంగా ఇస్తారు. అయితే మన పానీపూరి చాట్ బిజినెస్కి కావాల్సిన వస్తువులు ముందుగా స్టవ్. ఈ స్టవ్ 3000 నుంచి 5000 రూపాయల వరకు ఉంటుంది. చాట్ గిన్నె సైజు బట్టి 1000 రూపాయల నుంచి ఉంటుంది. పానీపూరికి పానీ వేసుకోవడానికి చిన్న వాటర్ డ్రమ్ సైజు బట్టి 1000 రూపాయలు ఉంటుంది.
మనం చాట్ పానీపూరి చేసి ఇవ్వడానికి ఉండాల్సినవి కారం, సాల్ట్ మరియు చూడండి వీడియోలో చూపిస్తున్న నిమ్మకాయలు, మురి మిక్చర్ చేయటం కోసం మురీలు మరియు చాట్ మసాలా మరియు ఫ్రై చేసిన ముక్కలుగా కోసుకున్న బ్రెడ్ మరియు శనగ పలుకులు మరియు కారం పూస, ఇవన్నీ మనం స్టోర్ చేసుకోవాలి. వాటితో పాటుగా చాట్లో ఎక్కువ వేసే కార్న్ చిప్స్ కూడా మనం ఎక్కువగా స్టోర్ చేసుకోవాలి. మరియు మనం తయారు చేసుకున్న పానీపూరీలను ఈ విధంగా కవర్లో కానీ బాక్సులో కానీ వేసుకోవాలి. అయితే మన చాట్ షాప్లో తెచ్చుకున్న ప్రతి ఐటెం కూడా గాలి తగలకుండా, మెత్తగా అవ్వకుండా ఇలా కవర్లో వేసుకొని ఉండడం వల్ల కస్టమర్స్ వచ్చినప్పుడు ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం గాలి తగలకుండా కవర్లో వేసుకొని ఉంచుకోవాలి. మన పానీపూరి బండిలో డెస్క్ లాగా చేయించుకోవాలి. అందులో ప్లేట్స్ కానీ పార్సిల్ కవర్స్ కానీ ఇంకా అవసరానికి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకుంటే మనకు సమయానికి అన్నీ అక్కడి నుంచి తీసుకోవచ్చు కాబట్టి సింపుల్గా ఉంటుంది. ఇంకా నిమ్మకాయలను మరియు టమాటాలను ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. కొంతమంది టమాటాలను అప్పటికప్పుడు ముక్కలుగా తరుగుతారు. పానీపూరిలో పెట్టడానికి మనం ఇందాక తయారు చేసిన చాట్ అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే స్పైసెస్ తక్కువగా ఉండాలి. లేదా పానీపూరి కోసం ప్రత్యేకంగా బంగాళదుంప, బఠానీతో మనం ఈ విధంగా కూరని తయారు చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఉల్లిపాయలను ముక్క ముక్కలుగా తరిగేసి ఉంచుకోవాలి. ఇప్పుడు కస్టమర్ పానీపూరి అడిగారు. చూడండి పానీపూరి ఎలా చేసి ఇస్తున్నారో. పానీపూరికి కన్నం పెట్టి అందులో కూర మరియు ఉల్లిపాయలను వేసి ప్లేట్లో పెడుతున్నారు. తర్వాత ఇంకో ప్లేట్లో పానీపూరీల్లో చాట్ వేస్తున్నారు. అంటే కస్టమర్ అడిగిన దాని ప్రకారం మీరు ఇవ్వాలి. చూడండి గ్లాస్లోని. ఇప్పుడు కస్టమర్ పెరుగు పూరి ఆర్డర్ చేశారు. చూడండి ఎలా చేస్తున్నారో. ముందుగా కూర ఉల్లిపాయలను పానీపూరిలో పెట్టి తర్వాత సాల్ట్, కారం, చాట్ మసాలాలను వేశారు. తర్వాత చాట్, కార్న్ చిప్స్ వేశారు. తర్వాత స్పైసెస్ మళ్ళీ కొంచెం యాడ్ చేశారు. తర్వాత కరివేపాకు ముక్కలు, కారం పూస, శనగ పలుకులు, కొంచెం పెరుగు లాస్ట్గా. పెరుగు వేసినాక పెరుగు పూరి కంప్లీట్ అయింది. దాని మీద కొంచెం చాట్ వేశారు.
పెరుగు పూరి రెడీ అయిపోయింది. కస్టమర్కి చాట్ ఎలా చేసి ఇవ్వాలో చూపిస్తాను చూడండి. ముందుగా 2 గరిటెలు చాట్ని కప్పులో వేసుకొని తర్వాత కార్న్ చిప్స్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్, కారం, చాట్ మసాలా తగినంత వేసుకోవాలి. తర్వాత కొంచెం చాట్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కారపూస, శనగ పలుకులు, ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కలను వేసుకోవాలి. చూడండి, చాట్ రెడీ అయిపోయింది. చాట్ను కస్టమర్కి ఇచ్చేశారు. అయితే 1 కేజీ పానీపూరి మిశ్రమంతో 380 పానీపూరీలను చేయవచ్చు. అంటే అప్రాక్సిమేట్లీ 60 ప్లేట్లు అవుతుంది. ప్లేట్ 20 రూపాయలు వేసుకున్న 1200 రూపాయలు వస్తాయి. ఖర్చు అంతా కలిపి 300 రూపాయలు అవుతుంది. పానీపూరి మీద కేజీకి 900 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. చాట్ 2 కేజీల బఠానీలు మరియు మనం చూపించిన మిశ్రమంకు కలిపి యావరేజ్గా 60 ప్లేట్లు వస్తుంది. ఒక ప్లేట్ 20 రూపాయలు వేసి అన్ని ఖర్చులకి చాట్కి 500 పోగా మీకు 700 రూపాయలు ప్రాఫిట్. అంటే మొత్తంగా రోజుకి 2400 రూపాయలు బిజినెస్ అయితే ఇన్వెస్ట్మెంట్ 800 నుంచి 900 ఉంటుంది. ప్రాఫిట్ 1500 నుంచి 1600 మధ్య ఉంటుంది. అంటే నెలకు 45,000 నుంచి 48,000 వరకు మీకు ఆదాయం ఉంటుంది. అయితే మనం స్టార్ట్ చేసే చాట్ బండి 100% సక్సెస్ అవ్వాలి అంటే స్కూల్ దగ్గర కానీ కాలేజీ దగ్గర కానీ పెడితే చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఇలాంటి బండి మీకు 50,000 రూపాయలు ఉంటుంది. చూడండి, ఇది ఇంకో బండి, ఇది కూడా మీకు 50,000 రూపాయల వరకు ఉంటుంది. తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి అంటే ఇలాంటి బండిని కొనుక్కోవడం మంచిది. ఏ పానీపూరి చాట్ బండిని మీరు చూడండి, ఎక్కడా కూడా ఖాళీ ఉండదు. ఎందుకంటే ఇది చాలా మంచి బిజినెస్. స్టీల్ బండి కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా అందంగా స్ట్రాంగ్గా ఉండేలాగా స్టీల్తో బండి చేయించుకోవచ్చు. ఇది 1,50,000 రూపాయల వరకు ఉంటుంది. ఒక్కసారి కొంటే 15 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. కానీ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయడం చాలా మంచిది. చూశారు కదా, ఈ విధంగా పానీపూరి మరియు చాట్ బిజినెస్ చేయాలి. ఈ వీడియోని కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ సీక్రెట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నాకు సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. Thank you.